సో చాలా మందికి మనం బిజినెస్ ప్లాన్ చెప్తాము. బిజినెస్ ప్లాన్ చెప్పిన తర్వాత చాలా మంది ఏమంటారు అంటే, నా దగ్గర 1000 రూపీస్ లేదు, లేకపోతే 2500 లేదు, లేకపోతే నా దగ్గర మనీయే లేదు అసలు నేను స్టార్ట్ చేయడానికి, మీరు హెల్ప్ చేయండి, లేకపోతే ఏదన్నా ప్రాబ్లం చెప్పుకుంటారు, లేకపోతే నేను నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాను, డబ్బులు వచ్చినప్పుడు స్టార్ట్ అవుతాను అని చెప్తారు. ఎప్పుడైతే వాళ్ళు ఇలాంటి మాటలు మనకి చెప్తారో, సో అప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మీ దగ్గర డబ్బులు లేదు కాబట్టి మీరు ఈ రోజు బిజినెస్ స్టార్ట్ చేయాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే మనం చేసే వర్క్ లో మనకి డబ్బులు లేదు కాబట్టి మనం ఈ రోజులో ఈ బిజినెస్ లో స్టార్ట్ అయ్యాము, ఈ బిజినెస్ అనేది చేస్తున్నాం. ఒకవేళ మీరు కోటీశ్వరులు అయి ఉంటే ఖచ్చితంగా నేను మీ దగ్గరికి రాకపోతుండే. సో మీ దగ్గర కూడా డబ్బులు లేదు, ఈవెన్ నా దగ్గర కూడా డబ్బులు లేదు, అందుకే మనం ఈ బిజినెస్ ని బిల్డ్ చేస్తున్నాం. సో that రేపు ఒక 1 to 2 years తర్వాత మంత్లీ ఒక 1 to 2 lakhs మనం తీసుకునే అవకాశం ఉంటుంది. సపోజ్ అయినా ఒప్పుకోలేదంటే మీరు చెప్పండి, ఒకవేళ ఈ టైంలో నీ దగ్గర డబ్బులు లేదని మీరు చెప్తున్నారు కదా, సో ఈ టైంలో హఠాత్తుగా మీ ఫ్యామిలీ ఒక చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది, ఎవరికైనా ఒక పెద్ద హెల్త్ ప్రాబ్లం వచ్చింది, మీకు 50,000 to 1 lakh rupees కావాలి, మీరు తీసుకొస్తారా తీసుకురారా? సో ఎప్పుడైతే క్వశ్చన్స్ అడుగుతారో వాళ్ళు ఏం చెప్తారో ఖచ్చితంగా మేనేజ్ చేయాలి. సో అలాగే మీరు ఒక మీ ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వస్తే దానికి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఈ బిజినెస్ కి కూడా మీరు అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ బిజినెస్ మీ యొక్క లైఫ్ ని చేంజ్ చేసుకోవచ్చు, మీ యొక్క లైఫ్ స్టైల్ ని చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు మనీ ఫ్రీడమ్ తో పాటు టైం ఫ్రీడమ్ కూడా దొరుకుతుంది, మీరు టైం ఫ్రీడమ్ ని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరైతే మనీ లేదని చెప్తారో వాళ్ళకి చెప్పండి, మీ దగ్గర మనీ లేదు కాబట్టి మీరు ఈరోజు ఈ బిజినెస్ ని స్టార్ట్ చేయాలి. టైం లేదు అని చెప్పినప్పుడు మీ దగ్గర టైం లేదు కాబట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి. అంటే ప్రతి ఒక్కరికి ఏదైతే వాళ్ళు ఇష్యూస్ చెప్తారో అదే వాళ్ళకి స్ట్రాంగ్నెస్ అని చెప్పండి. ఎప్పుడైతే చెప్తారో అప్పుడు వాళ్ళు అనేది అర్థం చేసుకోగలుగుతారు.